హాయ్ గైస్, నేను మీ కళ్యాణి రస్. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో మార్నింగ్ ఫైవ్ నుంచి అలా స్టార్ట్ అవుతుంది. ఈ వీడియోలో మొత్తం డైలీ రొటీనే, కాకపోతే పంట పప్పు ఉంటుంది కదా, పంట పప్పు క్లీనింగ్ ఎలా ఏంటనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. అండ్ బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ముద్దగా కాకుండా విడివిడిగా ఎలా చేస్తే విడివిడిగా ఎలా వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మొత్తం కూడా డైలీ రొటీన్ వీడియో అండి. ఆ రోజంతా నేను ఏం పని చేశాను, ఏ ఎలా చేశాను అనేది ఈ వీడియో అనమాట. డైలీ రొటీన్ మొత్తం. మళ్ళీ చిట్కాలు ఏవైనా ఉంటాయని చూస్తారు కదా, పూర్తిగా డైలీ రొటీన్ అనమాట. అయితే మార్నింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నాను కదా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ లేచి లేవగానే అయితే బయట గుమ్మాలు అయితే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. బయట గుమ్మాలు క్లీన్ క్లీన్ చేశాను అనమాట వాటర్తో ఫుల్గా. ఆ రోజు లక్షవారం కదా, మార్గశిరి లక్షవారం అనేసి అయితే క్లీన్ చేశాను. ఇంకా గుమ్మాలకి కూడా పసుపు పెట్టుకుంటున్నానండి. యాక్చువల్గా చెప్పాలి అంటే ఫ్రైడే అలా గుమ్మాలకి పసుపు పెట్టి ముగ్గులై పెడతా అనమాట. కానీ మార్గశిరి లక్షవారం కదా అనేసి అయితే ఆ రోజు పసుపు పెట్టేసి ఇంకా గుమ్మాలకి ముగ్గు పెట్టి కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకుంటున్నా. కుంకుమ బొట్లు పెట్టేసుకున్న తర్వాత బయట ఇంకా మెట్ల కింద ముగ్గవి పెట్టుకుంటా కదా, ఇవంతా కూడా ఆ రోజు ఫుల్ డీప్ క్లీన్ చేస్తా అండి. మాకు ఇటువైపు చెప్పుల స్టాండు, సైకిల్ అవన్నీ ఉంటాయి కదా, అదంతా డైలీ క్లీన్ చేయడానికి అవ్వదు. అవతల వాళ్ళ వైపు వాటర్ వెళ్ళిపోతుంది, వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా. వాటర్ వెళ్ళకుండా క్లీన్ చేస్తాను. ఇంకా కొంచెమైనా వెళ్తుంది కదా, ఇంకా వాళ్ళతో తగాదాలు ఎందుకు అనేసి అయితే ఇంకా డైలీ అయితే క్లీన్ చేయను. ఇంటి ముందు మాత్రం క్లీన్ చేసుకుంటాను అనమాట. ఆ రోజు అయితే మొత్తం క్లీన్ చేశాను. ఇంకా అటువైపు ముగ్గులు ఇటువైపు ముగ్గులు అన్నీ వేసుకునేసరికి నాకు అరౌండ్ గంట అలా పట్టేసిందండి. ఇంకా క్లీన్ చేసి గుమ్మాలకి పసుపు కుంకుమ అన్నీ పెట్టుకునేసరికి ఇంకా చూస్తారు కదా, వీడియోలోనే చూస్తేనే మీకు అలా టూ మినిట్స్ అలా పెట్టింది నాకు వీడియో పెట్టడానికి. ఇంకా ముగ్గు వేయడానికి నాకు కరెక్ట్గా గంట పట్టిందండి ఆ రోజైతే. ముగ్గు వేసి ఇంకా గుమ్మాలకి పసుపు రాసి అన్నీ చేసుకునేసరికి ఇక్కడ కూడా ఇంకా మార్గశిరి మాసం లక్షవారం కదా, ఇంకా చిన్నది అంటే లోటస్ లాగా ఇంకా గులాబీ లాగా వచ్చే ముగ్గు వేసుకుందాము అనేసి అయితే సింపుల్ రంగోలీ పెట్టుకుంటున్నాను. ఈ రంగోలీ మీరు కలర్స్ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇంకా ముందు జనవరి ఫస్ట్ అవి వస్తున్నాయి కదా, దానికి మీకు యూజ్ అవుతుందన్నమాట. తప్పనిసరిగా ట్రై చేయండి. కలర్స్ వేస్తే ఈ ముగ్గు చాలా బాగుంటుందండి. ఇంకా జనవరి ఫస్ట్ వస్తుంది కదా, దానికి నేను వేసే ప్రతి ముగ్గు కూడా చుక్కలతో కన్నా ఇలా మామూలుగా ఏదో ఒక డిజైన్ లాగా దించుతాను అనమాట. నేను వేసే ప్రతి ముగ్గు కూడా మీకు జనవరి ఫస్ట్కి యూజ్ అవుతుంది. కలర్స్ మంచి చూస్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇక్కడైతే ఫైనల్లీ ముగ్గు కూడా కంప్లీట్ అయిపోతుంది. ముగ్గు ఎలా వచ్చింది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అయితే ఫైనల్గా ముగ్గు అనేది ఎలా వచ్చింది ఏంటనేది లాస్ట్లో వీడియో అయితే పెడతాను కదా, వీడియో అయితే చూసేసండి. నేను గుమ్మం పైన ఎలా ముగ్గులు వేసుకున్నాను ఏంటనేది. మార్గశిరి లక్షవారం కదా, అందుకని ఇలా మొత్తం అయితే గుమ్మాలకి పసుపు రాసేసి నీట్గా ముగ్గులు అయితే పెట్టుకుంటా అండి. చెప్పాను కదా ఇటువైపు చెప్పుల స్టాండు అవన్నీ ఉంటాయని, అవన్నీ కూడా అయితే ఇలా వీడియో అనేది చిన్నది మీకు షేర్ చేసా. ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయా. ఎలాగో లక్షవారం కదా అనేసి అయితే ఆ చీర అయితే కట్టుకున్నానండి. ఇంకా చీర కట్టుకుంటాను కానీ చీరతో ఏ పని చేయలేను. కాకపోతే ఈ వీడియోలో చూస్తే నాకు అర్థమవుతుంది చాలా పని చేశా కదా, ఎంత పని చేశానా చీరతో అని. ఎప్పుడో అండి, అంటే నెలకి ఒక టూ టైమ్స్ అలా అనమాట. ఏదో మంచి వెకేషన్ అయినా, లేకపోతే పెళ్ళి ఫంక్షన్, లేకపోతే ఇలా పూజ రోజు, నెక్స్ట్ అటువంటి టైంలో కడుతుంటా కనుక శారీని అంత క్యారీ చేయలేను అనమాట. అంటే మెయిన్ శారీ కట్టుకుంటే ఏ పని నేను చేయలేనని నా ఫీలింగు. అందుకని శారీ అనేది అంతగా ఇంపార్టెన్స్ ఇవ్వను కట్టుకోవాలని ఉన్నా. అయితే ఇక్కడైతే మొత్తం దీపారాధన అయిపోయిన తర్వాత ఇటువైపు పెరటి వైపు వీడియో అయితే చిన్నది షూట్ చేసా. ఎందుకంటే క్లీన్ చేసేటప్పుడు ముగ్గు పెట్టేటప్పుడు మీకు వీడియో అనేది షూట్ చేయలేదు మీకు చూపించడానికి. అందుకే తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసా. ఇంక ఇక్కడ ఇంట్లో కూడా దీపారాధన అయితే అయిపోయింది. తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా పువ్వులు కూడా ఇక్కడ పెట్టేసుకుంటున్నానండి. ఆ రోజు లక్షవారమే కానీ నాకు ఎందుకో ఏ ప్రసాదం చేయాలనిపించలేదు. ఇంకా వడపప్పు నానపేసి బెల్లం ముక్క అవి పెట్టేశానండి. ఇంకా అమ్మవారికి గులాబీలు కానీ చామంతిలు కానీ ఏం తెప్పించలేదు. ఎందుకో టైర్డ్గా అయిపోతుందండి. ఇంకా చలికాలం వల్ల దేనివల్ల తెలియట్లేదు, ఇంకా నిద్ర కూడా చాలట్లేదు. అందుకే డల్గా అనిపించి ఈ డల్నెస్లో బెల్లం అవి తెప్పించడం మర్చిపోయాను. లేకపోతే పరమాన్నం ఏదో చేద్దాం లక్ష్మీదేవికి. ఇంకా ఆ రోజు ఏం చేయలేదు, సింపుల్గా దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ దీపారాధన కూడా అయిపోయింది. దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా వంటలోకి అయితే వచ్చేద్దాం. ఒకవైపు హాట్ వాటర్ పెట్టేసి ఇంకోవైపు టీ పెట్టా అనమాట. టీ పెట్టేసి టీ పొడి టీ పొడి వేసేసి అండ్ అల్లం పాలు అన్నీ వేసేసి టీ మరుగుతుంది కదా, టీ మరిగేలోపు ఇంకా హాట్ వాటర్ తాగిద్దామనేసి అయితే హాట్ వాటర్ కూడా వేసుకుంటున్నా. హాట్ వాటర్ వేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో రుబ్బులు చూసానండి. రుబ్బులు ఏం లేవు, అన్నీ నిండుకున్నాయి అనమాట. ఇంకేవైనా ఉంటే సేమ్ ఏవైనా ఉంటే ఉప్మా చేద్దాం అనుకున్నా. అనుకునేలోపు ఇంకా రవ్వ ఉందన్నమాట ఫ్రిడ్జ్లో. ఇంకా ఆ టూ కవర్స్ ఎందుకంటే వేస్తున్నాను, రెండు కవర్లు కొంచెం కొంచెం ఉందన్నమాట. ఇంకా ఉన్నది ముగ్గురమే కదా, కొద్దిగా సేమియా వేసేస్తే సరిపోతుంది అనేసి అయితే రెండు ప్యాకెట్లో ఉన్నది కళాయిలో అయితే వేసుకొని ఇంకా రవ్వ అనేది ఇక్కడ వేయించుకుంటున్నా. ఆ రవ్వ అయితే వేయించుకున్నంతసేపు ఇంకా టీ మరుగుతూ ఉంది కదా.
ఇంకా టీ కూడా మరిగిపోయింది. ఇంకా టీ కూడా వేసుకుంటున్నా. మేము పాలు వచ్చేసి లీటర్ అలా తీసుకుంటున్నామండి. ఆ పాలు అర లీటర్ పాలు చేస్తేనే టీ అనేది కొంచెం థిక్గా అవుతుందన్నమాట, చిక్కగా. లేకపోతే చూసారు కదా ఇలా ఉంటుందన్నమాట. ఎందుకు తీసుకుంటున్నాం అనిపిస్తుంది. ఇంకా ప్యాకెట్ పాలు ఎందుకు, బన్నీ కూడా తాగుతున్నాడు కదా అని ఆవు పాలు అనేవి ఈ మధ్యన వాడకం వాడకం పెట్టా, లేకపోతే ప్యాకెట్ పాలే తీసుకునేదాన్ని అనమాట. ఇంకా రవ్వ వేయించా అని చెప్పా కదా, ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయిందండి. ఆ టైంలో బన్నీ బాబు నా మొబైల్ తీసుకున్నాడు, అందుకని వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ మా వారికి అయితే ఉప్మా అనేది పెట్టేస్తున్నాను అనమాట. ఉప్మా పెట్టేసిన తర్వాత ఇంకా ఒకవైపు రైస్ పెట్టుకుంటున్నాను, ఇంకోవైపు కర్రీ కోసం కడాయి అయితే పెట్టుకుంటున్నాను. అయితే బెండకాయ ఫ్రై కొంచెం పొడి పొడిగా రావాలి అంటే ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తా అని చెప్పా కదా, షేర్ చేస్తాను. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ అన్నీ వేసి ఆనియన్స్ లైట్గా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యింది. అది ఇక్కడ ఏంటంటే చూపిస్తున్నాను, ముందు రోజు బెండకాయలు కట్ చేశాను, నల్లగా అవ్వలేదు అని చూపిస్తున్నాను అనమాట. నేను చెప్పిన ప్రాసెస్లో బెండకాయలు మీరు స్టోర్ చేసుకుంటే బెండకాయలు నల్లగా ఉండవు, ఇంకా తమడ తమడగా కూడా ఉండవన్నమాట. బెండకాయ పొడి పొడిగా ఎలా రావాలి బెండకాయ ఫ్రై అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూసేసేయండి. ముందైతే మీరు ఇలా బెండకాయలు వేసుకుంటారు కదా, ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇంకోటి ఏంటంటే హండ్రెడ్ పర్సెంటేజ్కి ఫిఫ్టీ పర్సెంటేజ్ వేయించుకున్నాము అనుకున్న తర్వాతే మీరు పసుపు, ఉప్పు, కారం వేయండి. ముందుగా మీరు సాల్ట్ కానీ వేసారంటే మళ్ళీ తెమడ తెమడగా అయిపోయి ముద్దగా అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టద్దు. మూత పెడుతూ మూత తీస్తూ మీరు ఫ్రై చేశారనుకోండి, బెండకాయ ఫ్రై అనేది ముద్దగా అయిపోతుంది అనమాట కర్రీలాగా. అలా కాకుండా ఉండాలి అంటే మూత పెట్టద్దు. మూత మూత పెట్టకపోతే ఇలా విడివిడిగా ఉంటుంది అనమాట కర్రీ. చూసారు కదా బెండకాయ ఫ్రై ఎంత విడివిడిగా వచ్చిందో. అలా చేసుకోండి ఇంకోసారి చేసేటప్పుడు, ఎప్పుడైనా చేసేటప్పుడు. అయితే ఇంకా అన్నీ అయిపోయి టిఫిను ఇంకా ఆ లంచ్కి కూడా కర్రీ అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత సింక్లో కొంచెం గిన్నెలు ఉంటే గిన్నెలు కూడా తోమేసి ఇక్కడైతే క్లీన్ చేసి పెట్టుకుంటున్నా అండి. టిఫిన్లు చేసినవి ఇంకా కర్రీ కొంచెం ఉంటుంది కదా, ఇంకా అది ఇంకెందుకు అని ఆ కడాయిలో అయితే ఉంచను, ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను అనమాట, స్టీల్ బాక్స్లో. అయితే పప్పు ఎలా క్లీన్ చేయాలి, పంట పప్పు అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను కదా. పంట పప్పు అనేది మీరు మూడు గంటల ముందు నానబెట్టేసి, నానబెట్టుకున్న పప్పుని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా తపేలు ఇలా కదుపుతూ మీరు వాటర్ని వదలండి, తొక్క అనేది నీట్గా వచ్చేస్తుందండి. చూసారు కదా, ముందు పప్పు బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న ప పప్పుని బాగా చేతితో పిసుకుతూ వాటర్ వదులుతూ ఉంటే ఇలా తెల్లగా అయిపోతుంది, తొక్క డివైడ్ అయిపోతుంది. చూసారు కదా తొక్క ఎంత వచ్చిందో. ఈ తొక్కంతా కూడా నేను మా వీధిలోకి ఆవులు వస్తాయి అన్నమాట, వాటికి దానాగా పనికొస్తుందని ఒక గిన్నెలో పెట్టేసి ఉంచా. ఇంకా పప్పు క్లీన్ చేసిన తర్వాత పప్పు కూడా గ్రైండర్లో అయితే వేసుకుంటున్నా. గ్రైండర్లో వేసుకున్న తర్వాత మరి పప్పు అంటే రుబ్బు తీసింది అవన్నీ వీడియో తీయలేదండి. అప్పుడు చుట్ రిలేటివ్స్ వచ్చారనమాట ఇంటికి, దానివల్ల గ్రైండర్ వేసాను కానీ ఇంకా రుబ్బు తీసింది ఏం వీడియో తీయలేదు. ఇంకా అప్పటికి ఈవినింగ్ అయితే అయిపోయిందండి. ఈవినింగ్ త్రీ ఆ టైంలో ఇది. ఆ టైంలో ఇంకా పాలు అయితే వేడి చేసుకుందాము. ఇంకా పాలు రెండు ప్యాకెట్లు ఉండిపోయాయి, లీటర్ పాలు కదా, అర లీటర్ అర లీటర్ ప్యాకెట్స్ ఇవి అయితే వేసుకుంటున్నా. ఇక్కడ పాలు వేడి చేసి ఉంచేసాను అనుకోండి, బన్నీ వచ్చేసరికి కొద్దిగా చల్లారుతాయి, మీగడ తీసి ఇచ్చేయచ్చు. నేను కూడా ఈవినింగ్ టీకి పనికొస్తుంది కదా అనేసి అయితే ఇక్కడ టీ ముందైతే వేడి చేసుకుంటున్నా. వేడి చేద్దాము అని చూసేసరికి గ్యాస్ ఎందుకో కొంచెం క్లమ్జీ అనిపించిందండి. గ్యాస్ అయితే ఇక్కడ తుడిచేస్తున్నాను. ఇంకా క్లమ్జీగా ఉంటే ఇంకేంటో వంట చేయాలి అనిపించదు అనమాట, నీట్గా ఉంటేనే వంట చేయాలనిపిస్తుంది. ఇంకా ముందైతే పాలు పెట్టేసా. పాలు వేడయ్యే లోపు ఇంకా బట్టలన్నీ కూడా ముందు రోజు అలా వాష్ చేసా అనమాట. ఈ బట్టలన్నీ అయితే బట్టలు కూడా మడత పెట్టేసి ఒక పక్కన పెట్టేసా అనుకోండి, అదొక పని అయిపోతుంది. ఎందుకు అనేసి అయితే బట్టలన్నీ కూడా మడత పెట్టేస్తున్నాను. ఇక్కడ మడత పెట్టేసి అయితే నీట్గా ఒక దగ్గర బన్నీ బన్నీకి, నావి నాకు, మా హస్బెండ్ మా హస్బెండ్కి అలా పెట్టేస్తున్నాను అనమాట. ముందు అలా పెట్టేస్తాను అనుకోండి ఇంకా ఏమి ఇబ్బంది ఉండదు. నాకు ఆశ్చర్యం వేస్తుంది, శారీతో నేను ఏం పని చేయలేను అనిపిస్తుంది, అటువంటిది ఎంత పని చేశానా అనిపిస్తుందండి, నాకే ఆశ్చర్యంగా ఉంది. అన్ దానికి తోడు ఈ శారీ ఏంటంటే నాకు బ్లౌజ్ కానీ అది అంతగా సెట్ అయినట్టుగా అనిపించదు అనమాట, అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అటువంటిది ఈ శారీతో ఇంత పని చేశానా అని నాకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది, ఇంత హెవీ పని చేశానని. ఇంకా చాలా చేశానండి, డైనింగ్ టేబుల్ క్లీనింగ్ అని, ఇంకా మార్నింగ్ గిన్నెలు అవన్నీ కూడా వీడియో మీకు షూట్ చేయలేదు. ఇంకా మేడ నుంచి ఆ బట్టలు ఎలా తెచ్చానో నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇంకా తన్నుకొని పడేదాన్నేమో, నెమ్మదిగా దిగా అనమాట. శారీతో అలా ఉంటుంది అనమాట నా పని. ఇక్కడైతే బట్టలన్నీ కూడా మడత పెట్టేసి మళ్ళీ కబోర్డ్లో ఎవరి వాళ్ళకైతే సర్దేశాను. ఇంకా బట్టలు ఆరేయడం ఒక పని అయితే, బట్టలు మడత పెట్టడం అండ్ ఉతకడం అదొక పని అండి. ఏంటో బట్టలు అని పెట్టుకున్నాము అంటే వాషింగ్ మిషన్ ఉంది కదా అనుకోవచ్చు, వాషింగ్ మిషన్ వేసినా కూడా అది ఆరబెట్టి మళ్ళీ తీసి మళ్ళీ మడత పెట్టి ఎవరి వాళ్ళకి సర్దు సర్దుకునేసరికి చాలా టైం పడుతుంది. అయితే ఈరోజు డైలీ రొటీన్ అయితే ఇదేనండి. ఈ బట్టలు మడత పెట్టుకున్న తర్వాత అయితే నేను ఎవరి వాళ్ళకి కబోర్డ్లు అయితే సర్దేసా. ఇన్ని బట్టలు అయితే అయ్యాయి. ఇంకా కబోర్డ్లు సర్దుకున్న తర్వాత మరి వీడియోస్ అనేవి ఎక్కడ షూట్ చేయలేదు. ఈరోజు డైలీ రొటీన్ అయితే ఇంతే. వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.